అందరికీ నమస్కారం. శ్రావణ మాసం, కార్తీక మాసం అనగానే పూజలు చేసుకుంటాము, ఉపవాసాలు ఉంటాం కదా. ఇది శ్రావణ మాసం నాలుగో శుక్రవారం. నేనైతే మూడవ శుక్రవారం varalakshmi pooja చేసుకున్నా. శ్రావణ మాసంలో మంగళవారం, శుక్రవారాలు చాలా ముఖ్యమైన రోజులు. ఎందుకంటే మంగళవారం గౌరీ వ్రతము, శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేసుకుంటాం కదా. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఈరోజు నాలుగవ శుక్రవారం varalakshmi pooja చేసుకున్నారు. నేనైతే మూడవ శుక్రవారం చేసుకున్నా. ఈ రెయినీ సీజన్ వర్షాకాలంలోనే ఎందుకు ఉపవాసాలు, ఈ పూజలు అంటే వర్షాలు పడాలని, పంటలు మంచిగా పండాలని మనం దేవుళ్ళను కోరుకుంటాం. అంతేకాకుండా ఈ ఉపవాసాలు ఏంటంటే వైరస్, బ్యాక్టీరియా నుండి మనకి విముక్తి కలగాలి అని అంటే ఉపవాసాలు ఉండడం వల్ల మన ఆరోగ్యానికి చాలా మంచి జరుగుతుంది. అందుకే ఉపవాసాలు ఉంటాం. ఈ పసుపు బొట్టుకి ఎంత మాట్లాడని వాళ్ళు కూడా ఒక్క ఫోన్ చేసినా, ఒక్క మెసేజ్ పెట్టినా కానీ పసుపు బొట్టు అనగానే నిండు నూరేళ్ళు సౌభాగ్యవతిగా ఉండాలని చెప్పేసి అందరూ వచ్చేస్తారు. స్నేహబంధాలు నిలబడతాయి, బంధుత్వాలు చాలా చక్కగా నిలబడతాయి, అందరము హ్యాపీగా ఉంటాం. కాబట్టి ఈ వ్రతాలు చేసుకోవడం చాలా మంచిది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మీరు కూడా ఈ 4 శుక్రవారాలలో ఏదో ఒక వారంలో మీరు వరలక్ష్మి వ్రతం, గౌరీ వ్రతము మంగళవారం చేసుకున్నారని అనుకుంటున్నా. అందరినీ పిలిచి పసుబొట్టు ఇవ్వడం వల్ల మనకి మనశ్శాంతి ఉంటుంది, మానసికంగా శారీరకంగా మనకి చాలా మంచి జరుగుతుంది. హెల్త్ పరంగా కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి ఈ వ్రతాలు చేసుకుంటాము. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.